సమితి ఆంధ్రప్రదేశ్. ఏ కులమోడు ఆ కులమోడు ఇంకొక కుల కులమోడు ఎవరైనా కానీ రాజకీయం లేదు, డబ్బు బలం లేదు, వాడు భయపడుతూ భయపడుతూనే బతుకుతున్నో బతుకుతూనే ఉంటాడు. మనం అటుపక్క వర్గాలపైన దాడి చేయాలని ఎవడైతే అనుకుంటాడో వానికి కొవ్వు, అహంకారం, కులం, కులబలుపు ఉంటాయి. వానికి మా కులమోడు ఎమ్మెల్యే, మా కులమోడు మినిస్టర్, మా కులమోడు ముఖ్యమంత్రి అన్న పొగురు, అహంకారం. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఎవరైతే ఈ దాడులకు తెగబడి బాధితులకు బాధితులు ఇబ్బందులు గురవుతున్నారో ఆ దాడులు జరుగుతుంటే భయపడి గ్రూపులు గ్రూపులు గ్రూపులుగా కూర్చొని బాధపడుతున్నారో భయపడుతున్నారో వాళ్ళందరికీ తెలియజేస్తాను. దాదాపు ఒక్కొక్కడు అరవై కేజీలు డెబ్బై కేజీలు ఉన్నాడు. కులం ఎవడైనా కానీ దెబ్బలు తింటున్నాము అంటే కులాన్ని పక్కన పెట్టాల్సిందే. రక్తపు గాయాలు అవుతున్నాయంటే కులాన్ని పక్కన పెట్టాల్సిందే. మనమే పోతున్నాము, మనపైన దాడి జరుగుతుంది, మనల్ని చంపుతున్నారు, చంపడానికి వస్తారంటే తెగించాల్సిందే. రెండు రూపాయలు బ్లేడుతో తెంచేస్తే పూర్తిగా మెడ మెడకాయలు తెగిపోతాయి, మొత్తం తెగుతాయి ఎట్లా కావాలంటే అట్లా. ఇలా భయపడి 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 కూర్చోవడం వల్ల ప్రయోజనం ఉండదు. కైకలూరు నియోజకవర్గంలో కొన్ని కొన్ని సంఘటనలు జరిగే వ్యక్తులందరికీ తెలియజేస్తాను ఈ మాట. మీరు ఏ కులమైనా కానీ భయపడి గ్రూపులుగా కూర్చోవడం వల్ల ప్రయోజనం లేదు. డ్రోన్లు చూపించి మేము ఎక్కడున్నాం ఎక్కడున్నామని వేరే కులస్తులు మీ పైన భయభ్రాంతులు గురి చేస్తున్నారని అంటున్నారు. మీరు వేస్ట్. మీరు అట్లా కూర్చున్నారంటే చేతగాని దద్దమ్మలైనా ఉండాలి, పిరికినా కొడుకులైనా ఉండాలి, లేదంటే మీరు సమాజంలో సొసైటీలో బైకులు ఉండడం వల్ల ప్రయోజనం కాదు. బైకు మీద కూర్చున్నోనికి దమ్ము ఉండాలా బైకు తోలాలంటే.
గ్రామంలో బతకాలంటే వాడు తన్నుతాడు, ఈడు తన్నుతాడు, వాడు కొడతాడు, ఈడు కొడతాడు, ఇది కాదు. ప్రజాస్వామ్యంలో తిరుగుబాటు ఉండాలా, తిరుగుబాటు ఉండాలా. ఇంకా వానికి వీనికి, ఆ కులమోనికి ఈ కులమోనికి ఎన్నేళ్ళు బతుకుతారా అట్లా? కరెక్ట్ కాదు. ప్రాణానికి ప్రాణం, దెబ్బకు దెబ్బ.